ఏడు ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు ఏడు ఏం మాట్లాడుతున్నావు రవికిషన్ రెడ్డి ఏడునో ఏం చేస్తావు నువ్వు ఏడు చెప్పురా ఆఫీస్ లో ఉన్నాద్దా ఆఫీస్ లో ఉన్నాద్దా ఆఫీస్ దా దా

ఈరోజు కట్టారవికిషన్ అనే ఒక దుర్మార్గుడు మున్సిపల్ కమిషనర్ సారు ఎంతో ఉన్నత చదువులు చదివి ఒక మున్సిపల్ కమిషనర్గా అయితే అతని సార్ని దుర్భాషలు అడిగి ఆడిండు పాలమూరు ప్లాస్టిక్ చెంచా పాల్కొండ ఫామ్ హౌస్ ప్లాస్టిక్ చెంచా మాజీ మంత్రి ఉన్న ఈ బీఆర్ఎస్ కౌన్సిలర్ నువ్వు కట్టవా నువ్వు పాములా పుట్టవా అతి త్వరలో నీ చిట్టాలన్నీ బయటికి వెళ్తాయి నేను ఒక ఎస్సీ మాదిగా చెప్తున్నా సార్ని ఇంత గలీజ్గా మాట్లాడడం నువ్వు ఏ విధంగా అంటావు నువ్వు సార్ని అంత దుర్భాషలాడడానికి నువ్వు ఎవరివి నీ నీ స్థాయి ఎంత నీ బతికెంత నువ్వెంత నువ్వు కట్టవా నువ్వు పాములో పుట్టవా అతి త్వరలో నేను బయటకు తీస్తాను నీ చిట్టా మొత్తం నీకు తస్మాత్ జాగ్రత్త నువ్వు భోజనం చేయాలంటే ఆలోచించే విధంగా నేను చేయకపోతే నా పేరు సంజీవ్ కుమారే కాదు నువ్వు ఎస్సీలకు ఏమైనా ఏదైనా అన్యాయం చేసినావా అది కూడా బయటకు తీస్తా డాటా ఆన్ ది వే కటారవి కిషన్ నువ్వు ఒక పాలమూరు ప్లాస్టిక్ చెంచావు పాల్కొండ ఫామ్ హౌస్ ప్లాస్టిక్ చెంచావు మాజీ మంత్రి గారు మీరు దీనికి మీరు ఏమని సమాధానం చెప్తారు ప్రశాంతంగా ఉన్న పాలమూరులో ఈ అధికారంలో లేకపోయినా సరే ఇంత దుర్మార్గమైన పనులు చేస్తున్నారంటే మీరు ఒక్కసారి పాలమూరు ప్రజల గమనించవలసిందిగా కోరుకుంటున్నాను ఇసంటి దుర్మార్గులని తర్మి తర్మిగొట్టాల ఓటు అనే ఆయుధంతో వీళ్ళని ఈ సొంటోళ్ళని అసలు పాలమూరులో ఉండనియకుండా చేయలే దీనికి మాజీ మంత్రి మీరు కూడా క్షమాపణ చెప్పాలి ఎందుకంటే నీకు లేకపోతే అతన్ని సస్పెండ్ చేయాలని నీ పార్టీ నుంచి ఇంత దుర్మార్గమైన మాటలు మాట్లాడితే నువ్వేం చేస్తున్నావు మాజీ మంత్రి గారు మీరే చెప్పి ప్రోత్సహిస్తున్నారా అని నాకు మీ డౌట్ ఉంది తస్మాత్ జాగ్రత్త మాజీ మంత్రి ప్లాస్టిక్ చెంచాలకు చెప్తున్నా తస్మాత్ జాగ్రత్త హెచ్చరిక ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ ఓకేనా ఓకే ఈరోజు పాలమూరులో ఒక మున్సిపల్ కమిషన్ అయిన ప్రవీణ్ రెడ్డి సార్ నిజాయితీగా పాలమూరుకు మూడు నెలలు వచ్చి కూడా ఎంతో ఆయన ఉన్న పాలమూరు బిడ్డగా పాలమూరు అభివృద్ధి కొరకు మా ఎమ్మెల్యే నీస్వాసరెడ్డి గారి సూచనల మేరకు పెద్ద ఎత్తున పనిచేస్తున్నాడు అటువంటి ఒక కమిషన్ కానీ పట్టుకొని ఒక మాజీ కౌన్సిలరు ఆయన పెద్దలు ఆయన మూడు నాలుగు సార్లు కౌన్సిలర్ ఉన్నాడు ఆయన ఒక కమిషన్ని తాగి దుర్భాషాడు ఒక మన నోటితో ఉచ్చరించడానికి పదము లేబర్ గారు మాట్లాడే మాటలు మాట్లాడినట్లు లేకపోతే ఒక రౌడీ సీటర్ వాళ్ళు మాట్లాడినట్లు ఒక ఏం లేదు సభ్యత సమాజం తరలించుకునేలా మాట్లాడడం అనేది మేము పాలమూరు ప్రజల తరఫున బీసీ సంఘాల తరఫున విద్యార్థులను ఖండిస్తున్నాము ఆయన కేసు చట్టము అవన్నీ జరుగుతాయి చట్టపరంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి అయినప్పటికీ ఆయన బాధ క్షమాపణ చెప్పాలి ఎవరికి ప్రవీణ్ రెడ్డి గారు సార్ గారికి ఎందుకంటే ఇవాళ కమిషన్ తిరుగుతావు రేపు కలెక్టర్ తిరుతావు రేపు ఆఫీసులు తిరుతావు అంటే బ్లాక్మెయిల్ చేస్తావు నువ్వు నీ కథలు చాలా ఉన్నాయి మా దగ్గర ఒకటి గారు రెండు కాదు అయినా మేము ఏమంటున్నాం అంటే సరే నువ్వు మాజీ కౌన్సిలర్ కానీ గౌరవం కప్పు ఉన్నారు పేరందరూ కూడా నీ అవినీతి వాగుదలు చాలా పెద్దగా ఉన్నాయి కానీ ఒక కమిషన్ని పట్టుకొని నువ్వు అనేది చాలా ఏమైనా ఇది కాబట్టి మీరు బేజర్తిగా చెప్పండి చెప్పాలని మేము కోరుకుంటున్నాము ఇలాంటివి చెప్పే రాజకీయ నాయకులు ఎవడైనా కూడా మేము ఏ పార్టీ ఆ పార్టీ ముఖ్యం కాదు ఎవడైనా మంచి మర్యాద మాట్లాడాలి వాళ్ళు ఇంత అట్లా తాగి తాగు తాగినంతమవుతానా తల్లి పిల్లం కాదు కదా మాట్లాడేటప్పుడు బుద్ధి వరకు మాట్లాడాలి బుద్ధి లేకుండా లంచకొరకాడమేంది నీకు బుద్ధి ఉందా మనం మాట్లాడికి గుద్దవాళ్ళ పనిదంతా ఉత్తమం ఇంటి మీద అరకేతమా చేత మొత్తం వస్తాం మరి మాట్లాడేదే మాట అందుకొరకు మేము అధికారులకు మన పోలీస్ డిపార్ట్మెంట్ వరకు మన ఎమ్మెల్యే గారు పూర్తి స్వేచ్ఛ ఇచ్చిండి పాలమూరులో వాళ్ళ వాళ్ళ దాంట్లో ఎవరు జోక్యం చేసుకోరు ఇదే మీ మాజీ మంత్రులు డౌకున్నా రాత్రి పోయి గుద్దవాళ్ళ పడి లోపలేసి ఇది చేస్తుండ్రి కానీ మా ఎమ్మెల్యే నింశాద్ గారు అట్లా లేయారు చట్టపరంగా చట్టం చూసుకుంటారని చెప్పి ఎవరు జోక్యం చేసుకోరు అంటే అట్లుంటుంది కాబట్టి ఖచ్చితంగా మా ప్రజా సంఘాలు డిమాండ్ ఏంటంటే కేసు శిక్షను మాట్లాడడం తప్ప అది వేరు కానీ నీవు మీడియా మీడియా ముఖంగా ప్రవీణ్ రెడ్డి సార్ గారికి కమిషనర్ గారికి మరియు జిల్లా అధికారులకు క్షేమ చెప్పాలని మేము కోరుకుంటున్నాం నా పేరు మల్లెపోగు శ్రీనివాస్ మాదిగా ఎంఆర్పిఎస్ దక్షిణ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా వివరిస్తున్నాను ఈరోజు నగర్ పట్టణ కేంద్రంలో ఒక మాజీ కౌన్సిలర్ కట్టర్ రవికిషన్ రెడ్డి అనే వ్యక్తి నగరపాలక సంస్థ కమిషనర్గా ఉన్న ప్రవీణ్ కుమార్ రెడ్డి గారిని వారు ఫోన్లో అసభ్యకరంగా చాలా ఘోరాతి ఘోరంగా మాట్లాడడం హేయమైన చర్య ఎంఆర్పిఎస్ పరంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం కట్ట రవికిషన్ రెడ్డి గారు మీరు ఒక ప్రజాప్రతినిధి మరి మీరే ఈ రకంగా ఉంటే మరి మిమ్మల్ని చూసి ప్రజలు ఏం నేర్చుకుంటారు సామాజిక విప్లవ ఉద్యమాలు పనిచేసిన చెప్పుకుంటావు మరి నీకు నేర్పించింది ఇదేనా ఒక ఉన్నత స్థాయి కమిషనర్ గారిని అనవసరంగా అంటే ఉద్దేశపూర్వకంగా నీకు వ్యక్తిగత ఏమైనా ఉన్నా అది వ్యక్తిగతంగా నీకు ఉన్నాయా లేవా అనేది పక్కకు పెడితే ఒక కమిషనర్ గారిని అనరాని మాటలు అంటే మనం మీడియాలో చెప్పలేని మాటలు మాట్లాడడం చాలా దుర్మార్గం ఈ చర్యను ప్రతి ఒక్క పౌరుడు తీవ్రంగా ఖండిస్తున్నాడు తక్షణమే పోలీసు ఉన్నతాధికారులు కట్టా రవికిషన్ రెడ్డి మాజీ కౌన్సిలర్ గారి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఎంఆర్పిఎస్ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం ఏదైనా అధికారులు అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయకపోతే ఎంఆర్పిఎస్ పరంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం గతంలో ఏనుగొండకు మాజీ ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు అక్కడ సెక్రటరీగా పనిచేసారు వారు చాలా సౌమ్యులు ఏ వ్యక్తి పోయినా భుజమిన చేసి తమ్ము అన్న అని చెప్పి మాట్లాడే వ్యక్తిని ఈరోజు నీవు ఆ రకంగా ఒక ఉన్నతాధికారిని నీవు ఆ రకంగా భయపడిస్తే మున్సి నగరపాలక సంస్థలో పనిచేసి అది స్టాఫ్ ఏ ఏ రకంగా ఉంటారు వాళ్ళు భయభ్రంతులకు గురికారా ఇప్పుడు సామాన్య జనానికి ఏ విధంగా న్యాయం జరుగుతుంది అక్కడ ఇలాంటి చర్యలు తప్పు మేము తీవ్రంగా తప్పుబడుతున్నాం గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు అక్కడ ఒక బిల్ కలెక్టర్గా పనిచేసే వ్యక్తిని ఇంటికి నల్లా బిల్లు నుసులు చేయనికపోతే నానా బూతు మాటలు ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన మా బిల్ కలెక్టర్ను నానా బూతులు అరే లంజ కొడుక ఏం రా నేను గట్టను అది అని చెప్పి అప్పుడు లైవ్లో మేము ప్రత్యక్షంగా ఉన్నాం అన్నా నీ ఒక ప్రజాప్రతినిధివి నీవి తనిఖీగా మాట్లాడే పద్ధతి కాదని చెప్పి ఆ రోజు హితవు పలికినాం అంటే ఇప్పుడు మున్సిపాలిటీ దాదాపు పదిహేను సంవత్సరాలు అయినా ఆయన తీరు మారలేదు కాబట్టి మేము ఒకటే వాళ్ళ పార్టీ అధి అధిష్టానానికి అప్పీల్ చేస్తున్నాం పార్టీ నుండి తక్షణమే సస్పెండ్ చేయాలి భవిష్యత్తులో జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని భవిష్యత్తులో అతను ఎక్కడ ఎన్నికలకు పోటీ చేయకుండా అనర్హతుడు అనర్హుడుగా అతన్ని డిక్లేర్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ పక్షాన కోరుతున్నాం ఎందుకంటే ఇలాంటి ప్రజాప్రతినిధుల వల్ల శాంతియుతంగా ఉన్న పాలమూరు పట్టణంలో అశాంతి నెలకొని అశాంతి నెలకొని ప్రతి ఒక్కరు పైన దాడులు చేయడానికి ప్రయత్నిస్తారు ప్రతి ఒక్కరు అధికారులను ఫోన్లలో తినడం ప్రయత్నం చేస్తారు కాబట్టి వీటికే దీన్ని ఈ యొక్క పనిష్మెంట్తోనే ఇంకా ఎవరు అధికారులు జోలుకోవాలంటే ఆలోచన చేయాలి జిల్లా యంత్రాంగం మీద మాట్లాడాలంటే ఆలోచన చేసే విధంగా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం ఒకవేళ వారు తక్షణమే తప్పు తెలుసుకొని ప్రవీణ్ సార్కు కాళ్ళు మొక్కి క్షమాపణ చెప్పి మీడియా ముఖంగా పత్రికా ముఖంగా కాళ్ళు మొక్కి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా వారికి అప్పీల్ చేస్తున్నాం అదేవిధంగా రేపు భవిష్యత్తులో ఎలాంటి ప్రవీణ్ కుమార్ గారు కానీ ఇంకా ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినా ఎంఆర్పిఎస్ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్ జై మాదిగా ఈరోజు మధ్యాహ్నము అంటే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఫోర్ ట్వంటీ ఫైవ్కి ఇంటికి వెళ్ళడం జరిగింది నా రూమ్కి వెళ్ళడం జరిగింది ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ ఆఫీస్కి రావాల్సి ఉండే ఆరు గంటలకు మా స్టాఫ్తో మీటింగ్ ఉండే పోయినప్పుడు వచ్చిన వెళ్ళిన బడే వాష్రూమ్కి వెళ్ళడం జరిగింది ఆ వాష్రూమ్కి వెళ్ళి వచ్చే లోపల నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు దాదాపుగా తదేకంగా పద్నాలుగు ఫోన్లు రావడం జరిగింది లాస్టు అది కూడా ఫోర్ ఫార్టీ టూకే మళ్ళీ ఒకటి ఎంబడే హాఫ్ అండ్ హాఫ్ మినిట్లనే మళ్ళీ కాల్ చేయడం జరిగింది రవికిషన్ రెడ్డి గారు మాజీ కౌన్సిలర్ సెవెంత్ వార్డు రవికిషన్ రెడ్డి గారు శ్రీనివాస్ కాలనీలో ఉంటారు మరి అసభ్యకరమైన పదజాలం యూజ్ చేసిండో ఎందుకు యూజ్ చేసిండో ఇప్పుడు మీరు అడిగినటువంటి వాటికి సమాధానం కూడా నా దగ్గర లేదు ఒక ఒక రియల్టర్ను కాదు నేను ఒక కేవలం ఒక ఉద్యోగస్తులాగా లాగా పనిచేసుకున్నటుని అతడు రాజకీయ నాయకుడు సరే అతనికి నాకేముంటాయి ఒకవేళ ఏ మా మహబూబ్ నగర్లో ఏ నాయకులు మా దగ్గరికి వచ్చినా కూడా మంచిగా ప్రశాంతంగా చాలా జాగ్రత్తగా ఉంటారు రోడ్లు డ్రైన్లు లైట్లు వాళ్ళు అడిగేది అంతకుమించి ఏ రాజకీయ నాయకులు కూడా ఎవరు కూడా ఏమీ అడగలేదు సో మరి రవికిషన్ రెడ్డి గారు నాకు కూడా గత రెండు వేల సంవత్సరం నుంచి అంతకుముందు నుంచే లేవు ఆఫ్కోర్స్ అంతకుముందు నుంచే నాకు పరిచయం మరి ఆ లాంగ్వేజ్ మాట్లాడడం వల్ల సమాజానికి ఎటువంటి మెసేజ్ అతను ఇవ్వాలనుకున్నాడో నాకు అర్థం కాలేదు నేను కూడా అది విన్న తర్వాత ఒక్క క్షణం నాకు అర్థం కాలేదు మీరు అనుకున్న ఆ గ్యాప్లో మీకు ఏదైతే ఆడియో వచ్చిందో ఆ గ్యాప్లల్లో నేను కొంచెం ఆలోచించి మాట్లాడే అంటే షాక్ గురైనట్టు నేను అదేనాను సరే అఫ్కోర్స్ కోర్స్ ఏ పరిస్థితులలో కూడా నేను ఇప్పుడే అప్పుడే అయినబడే మన నేను టూ టౌన్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ రావడం జరిగింది టూ టౌన్ పోలీస్ స్టేషన్ వెళ్ళాను రూరల్ పోలీస్ స్టేషన్ వెళ్ళాను ఎస్పీ మేడం గారికి కూడా తెలియజేశాను ఇదే విషయం నేను కలెక్టర్ గారికి ఈ ఆడియో వినిపించే ఇష్టం లేక మా గౌరవనీయులు మా స్పెషల్ ఆఫీసర్ అడిషనల్ కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది సార్ మళ్ళీ మేడం గారికి ఎక్స్ప్లెయిన్ చేశారట నేను గౌరవనీయులు పెద్దలు మన మహున్నారు స్థానిక ఎమ్మెల్యే గారికి ఢిల్లీలో ఉన్నా కూడా నేను ఆడియో పంపించడం జరిగింది ఖచ్చితంగా ఎందుకంటే రాబోయే రోజులలో సరే భయం విషయానికి వస్తే నేనేం భయపడాలి అతనికి కానీ భయం అనేది ఏం లేదు కానీ నా నా దగ్గర ఉన్నటువంటి స్టాఫ్ కూడా నేను ఒకవేళ కంప్లైంట్ ఇవ్వనట్టయితే నేను ఏది చెప్పనట్టయితే నా స్టాఫ్ కూడా భయ భ్రాంత్లకు గురవుతారు కదా రేపు ప్రతి ఒక్కరు కొంతమంది అనవసరమైన కొన్ని విషయాలలో కూడా నా స్టాఫ్ను బెదిరించడం జరుగుతుంది కనుక నేను హండ్రెడ్ పర్సెంట్ స్టాండర్డ్గా ఉన్నాను అంతటా అతని మీద కేసు బుక్ కావాలా ఖచ్చితంగా ఎస్పీ గారు అతని మీద కేసు బుక్ చేయాలా అతని మీద చట్టపరమైన ఆయపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను గతంలో ఈరోజు వరకు ఈ రోజు వరకు నేను వచ్చి ఇక్కడ మూడు నెలలు అవుతుంది గతంలో ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా నాకు అతనికి ఎక్కడ ఎటువంటిది లేదు మరి ఏదో మరి కొద్దిగా డ్రింక్ చేసినట్టున్నారని పోలీసు వాళ్ళు మన పోలీసు వాళ్ళు హాస్పిటల్కి తీసుకువెళ్ళిందని నాకు తెలిసింది మరి అది ఎంతవరకు నిజమో ఇంక నేనైతే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాను నేను అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడో తీసుకెళ్ళి తెలిసింది నాకు అతనికి పెండింగ్ పనులు ఏం లేదండి ఇప్పుడు పెండింగ్ పనులు ప్రతి ఒక్కరికి ఇప్పుడు మామనార్ మొత్తం డెవలప్ కావాలంటే ప్రతి వార్డులో మాజీ కౌన్సిలర్లు ఉండని లేకపోతే ప్రజలు ఉండని ఒక సీసీ రోడ్ ఒక డ్రైన్ లైట్లు వాటికి ఈ ఈ లాంగ్వేజ్ ఉపయోగించడం ఎంతవరకు సమాజం సభ్య సమాజం చూస్తుంది తర్వాత ఇంకా మీరు కూడా అడుగుతున్నారని చెప్తున్నాను ఎంతమంది కానీ ఇవ్వగలుగుతాం ఎంతమంది కానీ ఇవ్వగలుగుతాం అడిగిన వాటికని ఇవ్వ ఇవ్వాలి ఇవ్వాలనుకుంటే డబ్బు కూడా కావాలి కదా ప్రస్తుతం మా మున్సిపాలిటీలో ఉన్నటువంటి పరిస్థితే కొంత కాంట్రాక్టర్లకు కొంత అమౌంట్ మేము పేమెంట్ చేయాల్సి ఉంది అతని కాంట్రాక్టర్ ఏం కాదు అతను లీడర్ లీడరు అతను మాజీ కౌన్సిలర్ గారు అందరికీ అన్ని న్యాయాలు చేయలేం కదా మరి ఆయనకు నాకు అది కూడా ఏం లేదండి దట్ ఈస్ మరి ఎందుకు ఏం కథనో ఏమనేది నాకు తెలియదు సార్ మీకు ఉద్దేశపూర్వకంగానే ఫోన్ చేశాడంటారా అతను సార్ ఫోర్టీన్ ఫోర్టీన్ కాల్స్ తర్వాత ఫిఫ్టీన్త్ కాల్ చేశాడండి వాళ్ళు చెప్పే వర్షం మేము వేరే వాళ్ళకి ఇక్కడ పోయినామని చెప్పి టాక్ అది దానికి ఎంతవరకు సరే ఒకటే అండి నాకు వచ్చిన ఫోను నా దగ్గర ఉన్నది నాతోటి అతను మాట్లాడిండు మాట్లాడిండు నేను అది అది చేశాను నేను పంపించాను నేను పోలీసులకు ఎక్స్ప్లెయిన్ చేసి కంప్లైంట్ ఇచ్చాను సరే వేరే వాళ్ళు కానీ మనుషులే నాలాగా అతను కూడా మనుషులే వేరే వాళ్ళు కూడా మనుషులే మరి ఆ రకంగా ఏముందో పరిస్థితి అయితే నాకు తెలియదు ఓకే అండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ